అసలు బాడీకి ఇలా బొక్కలు తప్ప ఏం కనబడతలేదు.
గుండెలు వృద్ధురాలి ఇంటి పక్కనే నివాసముంటూ తమ తల్లి యోగక్షేమాలు చూసుకుంటూ ఉండేవారు. ఎప్పటిలాగే బుధవారం రాత్రి తమ తల్లికి భోజనం వడ్డించి ఆమె తిన్నాక అవ్వా జాగ్రత్తగా పడుకో అని చెప్పి ఆ కుమారులు ఎవరి ఇళ్లలోకి వాళ్ళు వెళ్లారు. ఆ తల్లి కాస్త నిద్రలోకి జారుకోగానే మృత్యుపాశం కుక్కల రూపంలో ఆ తల్లిని తీసుకుపోయింది. కొడుకా అని అరవలేదు, కుక్కలను ఎదుర్కోనూ లేదు. ఏం జరుగుతుందో అని చూస్తూ ఉండిపోయిన ఆ అవ్వను కుక్కలు ఎక్కడికక్కడ పీక్కు తిన్నాయి. ముగ్గురు కొడుకులు ఉన్న ఆ తల్లి కుక్కల దాడికి బలైంది.
అమ్మాయి మంచిగానే ఏజ్ ఉంటుంది. అయితే ఏజ్ ఎంత ఉంటుంది?
ఈ కష్టం పగవాడికి కూడా రావద్దంటూ ఆ పల్లి కన్నీరు మున్నీరుగా విలపించింది. ఎంత బలగముండి ఏం లాభం, నిస్సహాయ స్థితిలో తల్లి ప్రాణం వదలాల్సి వచ్చిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు.